Hi friends, welcome back to my channel. Dear students, ఈ వీడియోలో జేఎన్టీయూ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So even internal zero marks ఉన్న టోటల్ మార్క్స్ అన్ని మీరు ఎక్స్టర్నల్లో స్కోర్ చేసుకుంటే, నా లాస్ట్ వీడియోలో జేఎన్టీయూ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి అసలు టోటల్ మార్క్స్ ఎన్ని, ఇంటర్నల్ మార్క్స్ ఎన్ని వస్తే పాస్ అవుతారు, అదేవిధంగా ఎక్స్టర్నల్లో మినిమం ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అవుతారు, దీనిపైన డిస్కషన్ చేశాను. మీలో ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న వీడియో చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఆ వీడియోకి సంబంధించి చాలామంది అయితే కొన్ని కామెంట్స్ చేశారు. ముఖ్యంగా ఆ కామెంట్ ఏంటంటే, సార్ ఎక్స్టర్నల్లో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి, అలాగే టోటల్గా ఫార్టీ పర్సెంటేజ్ ఉండాలి. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఎక్స్టర్నల్ ప్యాటర్న్లో వందకి థర్టీ సెవెంటీ ప్యాటర్న్ ఉంటే minimum thirty five percentage external ఉండాలి, అలాగే టోటల్ వచ్చేసరికి ఫార్టీ పర్సెంటేజ్ ఉండాలన్నారు. ఓకే, ఇలా ఈ కేసు వచ్చేసరికి ఎక్స్టర్నల్ సెవెంటీకి థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్, దీన్ని రౌండ్ ఫిగర్ చేస్తే ట్వంటీ ఫైవ్ అవుతున్నాయి. అలాంటప్పుడు టోటల్గా ఫార్టీ పర్సెంటేజ్ అంటే ఫార్టీ మార్క్స్ రావాలి కదా. ఎక్స్టర్నల్లో సెవెంటీకి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే ట్వంటీ ఫైవ్ రావాలి, టోటల్గా ఫార్టీ రావాలి. కాబట్టి రిమైనింగ్ మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ ఇంటర్నల్లో స్కోర్ చేసుకోవాలి. ఇట్లా ఈ ఇంటర్నల్లో ఈ ఫిఫ్టీన్ మార్క్స్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయాలా, లేదంటే ఇంటర్నల్లో తక్కువ వచ్చినా పర్వాలేదా, లేదంటే ఇంటర్నల్లో ఇంకా ఎక్కువ వచ్చినా పర్వాలేదా, దీనిపైన మాకు క్లారిటీ కావాలని అడుగుతున్నారు. డియర్ స్టూడెంట్స్, దీనిపైన నేను క్లారిటీ ఇస్తాను. ఇక్కడ మీరు అందరూ అబ్జర్వ్ చేస్తే JNTU AR twenty three బీటెక్లో ఒక సబ్జెక్ట్కి హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, ఇది మనందరికీ తెలిసిందే. ఈ hundred marks maybe thirty plus seventy అంటే thirty internal exams, seventy external exams. లేదా కొన్ని యూనివర్సిటీస్ కానీ లేదా కొన్ని అటానమస్ కాలేజీలు కానీ ఈ హండ్రెడ్ మార్క్స్ని ఈ విధంగా కూడా స్ప్లిట్ చేయొచ్చు. ఫార్టీ సిక్స్టీ అంటే ఫార్టీ ఇంటర్నల్, సిక్స్టీ ఎక్స్టర్నల్. ఈ ప్యాటర్న్ ఏదైనా థర్టీ ప్లస్ సెవెంటీ కావచ్చు లేదా ఫార్టీ ప్లస్ సిక్స్టీ కావచ్చు, ఏదేమైనా కానీ ఈ రెగ్యులేషన్స్ ప్రకారం ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ పాస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ అంటే ఫార్టీ మార్క్స్ వందకి రావాల్సిందే. ఇది అందరికీ తెలిసిందే. ఆ విధంగా చూసుకున్నట్టయితే ఇందులో ఎక్స్టర్నల్ ఎగ్జామ్లో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలి. ఇప్పుడు సెవెంటీ ప్యాటర్న్లో తీసుకుంటే nearly twenty four point five, దీన్ని రౌండ్ ఫిగర్ చేస్తే ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. సపోజ్ సిక్స్టీ ప్యాటర్న్లో తీసుకుంటే సుమారుగా ట్వంటీ వన్ మార్క్స్ రావాలి. ఈ రిమైనింగ్ మార్క్స్ అని మీరు ఇంటర్నల్లో కవర్ చేసుకుని టోటల్గా నలభై మార్కులు వస్తే మీరు ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ పాస్ అయినట్టు అని అర్థం. Suppose seventy plus thirty pattern అంటే ఇంటర్నల్ థర్టీ ఎక్స్టర్నల్ సెవెంటీ, ఒకవేళ మన ఎగ్జాంపుల్గా తీసుకుంటే దీంట్లో థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్స్టర్నల్ తీసుకుంటే ఇరవై ఐదు మార్కులు అనుకుందాం.
మిగతా పదిహేను మార్కులు ఇంటర్నల్లో స్కోర్ చేస్తే ఫార్టీ వస్తాయి కదా. ఈ విధంగా పాస్ అవ్వచ్చు. అయితే మీరు అడిగిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఈ ఇంటర్నల్ ఎగ్జామ్స్ సపోజ్ టెన్ మార్క్సే వచ్చాయనుకుందాం. సో ఇంటర్నల్ మార్క్స్ థర్టీకి మీకు టెన్నే వచ్చాయనుకుందాం. అప్పుడు ఎక్స్టర్నల్ ఎన్ని రావాలి? ముప్పై రావాలి. ముప్పై ప్లస్ పది నలభై మార్కులు అవుతుంది. సపోజ్ ఇంటర్నల్లో మీకు ఐదు మార్కులే వచ్చాయి, అప్పుడు ఎక్స్టర్నల్లో ఎంత రావాలి? థర్టీ ఫైవ్ రావాలి, ప్లస్ ఇంటర్నల్ ఫైవ్ మార్క్స్. లేదు ఇంటర్నల్ ఎగ్జామ్లో జీరో మార్క్స్ వచ్చాయి, టోటల్గా అయితే ఎన్ని ఉండాలి? ఫార్టీ ఉండాలి కదా. ఇక్కడ జీరో వచ్చాయి అంటే ఎక్స్టర్నల్లో ఎన్ని తెచ్చుకోవాలి మనం? ఫార్టీ తెచ్చుకోవాలి. అప్పుడు టోటల్గా ఫార్టీ అవుతుంది. ఈ విధంగా మీరు పాస్ అవ్వచ్చు. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, బీటెక్లో ఒక సబ్జెక్ట్ పాస్ అవ్వాలంటే టోటల్గా ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ ఉండాలి. ఇందులో ఇంటర్నల్ జీరో మార్క్స్ ఉన్నా, జీరో పర్సెంటేజ్ ఉన్నా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. కాబట్టి ఈవెన్ ఇంటర్నల్ మీరు ఆబ్సెంట్ అయ్యారు, జీరో మార్క్స్ వచ్చాయి, ప్రాబ్లం ఏమీ లేదు. మీరు ఎక్స్టర్నల్లో ఫార్టీ మార్క్స్ స్కోర్ చేసుకుంటే సరిపోతుంది. సెవెంటీకి డెబ్బైకి నలభై మార్కులు స్కోర్ చేసుకుంటే టోటల్గా మీకు ఫార్టీ పర్సెంటేజ్ మార్క్స్ వచ్చినట్టే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ కలిపి. So even internal zero marks ఉన్న టోటల్ మార్క్స్ అన్నీ మీరు ఎక్స్టర్నల్లో స్కోర్ చేసుకుంటే మీరు పాస్ అయినట్టే. కాకపోతే డెబ్బై మార్కులకి నలభై మార్కులు తెచ్చుకోవడం అంత ఈజీ అయితే కాదు. బాగా చదివే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. కాకపోతే ఎవరైతే యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారో, బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఉంటారో అలాంటి వాళ్ళు డెబ్బై మార్కులకి నలభై తెచ్చుకోవడం అంత ఈజీ కాదు, చాలా కష్టపడాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటర్నల్లో ఎంతో కొంత స్కోర్ చేసుకుంటే మీరు ఎక్స్టర్నల్ ప్లస్ ఇంటర్నల్ కలిపి ఫార్టీ మార్క్స్ అనేది చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇది మీ అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. డియర్ స్టూడెంట్స్, ఈ ఎండ్ ఎగ్జామ్లో మినిమం స్కోర్ తెచ్చుకోవాలంటే ఏ టిప్స్ పాటించాలి, మీరు ఎగ్జామ్స్ ఎలా రాయాలి, దీని గురించి నా లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా ఒకసారి చూడండి. మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఇంటర్నల్ ఎగ్జామ్స్కి ఆబ్సెంట్ కాకుండా ఖచ్చితంగా ప్రెజెంట్ అయ్యి ఎగ్జామ్స్ పర్ఫార్మెన్స్ చేస్తే ఎన్నో కొన్ని మార్క్స్ వస్తే దాన్ని బేస్ చేసుకొని మీరు ఎక్స్టర్నల్లో కొంత స్కోర్ చేసుకుంటే టోటల్గా ఫార్టీ ఈజీగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటర్నల్ ఎగ్జామ్స్కి ఆబ్సెంట్ కాకుండా ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. అలా చేస్తే మీరు బీటెక్ చాలా ఈజీగా పాస్ అవుతారు. డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.